నమ్ము, నీకు చూపిస్తా. నేనండి మీ తిరుపతి అబ్బాయిని. ఈ రోజు నేను మా తిరుపతిలో ఉన్న అలిపిరి మెట్ల దగ్గరకు అయితే వచ్చానండి. అలిపిరి మెట్లు అంటే మీలో చాలా మందికి తెలిసే ఉంటుందండి. తిరుమల కొండపైకి వెళ్ళడానికి మొత్తం రెండు మార్గాలు అయితే నడక మార్గాలు ఉన్నాయండి. ఈ రెండు మార్గాల్లో మొదటి నడక మార్గం వచ్చి ఈ అలిపిరి మెట్లండి. రెండో నడక మార్గం వచ్చి శ్రీనివాస మంగాపురం దగ్గర ఉన్న శ్రీవారి మెట్లండి. తిరుమల కొండకు వెళ్ళడానికి వచ్చిన భక్తులు చాలా మంది మొదటి మార్గమైన ఈ అలిపిరి మార్గం ద్వారా అయితే ఎక్కువ మంది అయితే వెళ్తారండి. చూస్తున్నారు కదండి, కొండకు వెళ్ళడానికి మొదటి మార్గం కావడంతో ఇక్కడ భక్తులు పడుకొని ఆ ఏడుకొండల వెంకన్న స్వామిని మొక్కుకొని మెట్లు ఎక్కడం అయితే ప్రారంభిస్తారండి. అలిపిరి దగ్గర నుంచి చూసినప్పుడు మనకి కొండపైన ఉన్న చివరి గాలి గోపురాలు కూడా ఇక్కడ నుంచి కనిపిస్తాయండి. ఇప్పుడు ఈ అలిపిరి మార్గం ద్వారా 24 అవర్స్ భక్తులు వెళ్ళడానికి అనుమతి ఉండేదండి. కానీ ఇప్పుడు చిరుతపులుల దాడి ఎక్కువ కావడంతో నైట్ టైం అయితే ఈ అలిపిరి మెట్లను క్లోజ్ చేస్తున్నారు. ఈవినింగ్ ఫుల్ వర్షం అయితే పడ్డదండి తిరుపతిలో. నేనైతే ఫుల్ గా తడిచిపోయాను. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకో గోవిందా.